పసిబాలుడీతడని పవన వీవన వీచి లాలి పాటలు పాడనేల చిరుగాలి. పసిబాలుడీతడని పవన వీవన వీచి లాలి పాటలు పాడనేల చిరుగాలి. లాలి పాటలు చాలు స్తోత్ర గీతికలల్లు బాలుడీతడు కాడు బలమైన వాడు. లాలి పాటలు చాలు స్తోత్ర గీతికలల్లు బాలుడీతడు కాడు బలమైన వాడు. పసిబాలుడీతడని పవన వీవన వీచి లాలి పాటలు పాడనేల చిరుగాలి. పాల బుగ్గల పాపడితడే కాని పాపాల భారము మోయగలవాడే. పాల బుగ్గల పాపడితడే కాని పాపాల భారము మోయగలవాడే. మణుజాళి భారము మరి మోయగా దలచి, మణుజాళి భారము మరి మోయగా తలచి మహిమలోకము వీడి మహికి దిగినాడే. మహిమలోకము వీడి మహికి దిగినాడే. పసిబాలుడీతడని పవన వీవన వీచి లాలి పాటలు పాడనేల చిరు గాలి. పసుల పాకను తాను పవళించి ఉన్న పసిడి పరలోకపు జనదైక సుతుడే. పసుల పాకను తాను పవళించి ఉన్న పసిడి పరలోకపు జనదైక సుతుడే. నిశిరాతిరిని తాను ప్రభవించి ఉన్న, నిశిరాతిరిని తాను ప్రభవించి ఉన్న నిఖిల జగతికి నీతి సూర్యుడీతండే. నిఖిల జగతికి నీతి సూర్యుడీతండే. పసిబాలుడీతడని పవన వీవన వీచి లాలి పాటలు పాడనేల చిరుగాలి. పసిబాలుడీతడని పవన వీవన వీచి లాలి పాటలు పాడనేల చిరుగాలి. లాలి పాటలు చాలు స్తోత్ర గీతికలల్లు బాలుడీతడు కాడు బలమైన వాడు.
లాలి పాటలు చాలు స్తోత్ర గీతికలల్లు, బాలుడీతడు కాడు బలమైన వాడు, పసి బాలుడీతడని పవన వీవన వీచి లాలి పాటలు పాడనేల చిరుగాలి, పసి బాలుడీతడని పవన వీవన వీచి లాలి పాటలు పాడా ఏల చిరుగాలి.